అనపర్తి గ్రామ ప్రజలకి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసిన జీబీఆర్ విద్యా సంస్థలకి, మిగిలిన ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ నా మనస్పూర్వక నమస్కారాలు అండి. సో యాక్చువల్గా అంటే ఒకటిలేండి, రకరకాల రీజన్స్ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి చేయడానికి. నేను ఆయన అన్నట్టు నలభై వేలు యాభై వేలు చూసాము. ఏదైనా తక్కువైనా ఎక్కువైనా ఏదైనా మనం నేను సబ్జెక్ట్ చెప్పడానికి వచ్చాను. ఎంతమంది చేశారనేది కాదు, చేసిన వాళ్ళు ఎంత బాగా చేశారనేది ముఖ్యం. మీ డౌట్లు ఏమీ లేకుండా కంప్లీట్గా తీర్చెళ్ళడం కోసం మీ ఏ డౌట్ అయినా సరే నేను ఇవాళ మీకు సమాధానం చెప్పి మీకు టోటల్గా క్లారిటీ ఇచ్చి మీకు వెళ్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కూర్చున్న వాళ్ళలో షుగర్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఒకసారి చేయొద్దండి అంటే అందరికీ ఉంది కూర్చున్న వాళ్ళు. రైట్, మీరు ఎత్తారా? రైట్, సరే, మీ చేయలేవలేదా? Right, okay. Anyway, so ఇది ఆల్మోస్ట్ నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి మొదలుపెట్టి. విజయవాడలో ఫస్ట్ బాగా లావున్న నేను మే జూన్ నెలలో ఇప్పటికంటే నేను ముప్పై కిలోలు ఎక్కువ ఉండేవాడిని. విజయవాడలో నా కోసం నేను ఒక డైట్ క్రియేట్ చేసుకుంటాం, ఒక ట్రెడిషనల్ పద్ధతి, మన పూర్వీకులు అనుసరించిన పద్ధతిని ఆలంబనగా చేసుకుని వైద్యశాస్త్రంలో ఏమాత్రం సంబంధం లేని నేను నా కోసం ఒక డైట్ ప్రిపేర్ చేసుకుని అది మా మదర్ మీద, మా ఫ్యామిలీ మెంబర్స్ మీద, మా ఆఫీస్ స్టాఫ్ వాళ్ళతో నేను మొదలుపెట్టి నేను రెండు నెలల్లో ముప్పై కిలోలు తగ్గాను, టూ మంత్స్లో. సో నా ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ కూడా diabetic type two day one నుంచి పోవటం, డే వన్ నుంచి రివర్స్ అవటం గమనించాను. నిజానికి అప్పటిదాకా డయాబెటిక్ రివర్స్ అవుతుందంటే అసలు నేను ఏమాత్రం నమ్మేవాడిని కాదు, ఎందుకంటే అది అసాధ్యమని మన వైద్యశాస్త్రం చెప్తూ వచ్చింది. కనీసం తగ్గుతుందన్న ఆలోచన కూడా నాకు లేదు. కానీ ఏం జరిగిందంటే మ్యాజిక్ లాగా నా కళ్ళెదురుగుండా జరిగిన తర్వాత ఆ నిజాన్ని నేను మరింత మీద మీద ఒక రకంగా చెప్పాలంటే ప్రయోగించి చూశాను. ఇద్దరున్నా ఒకళ్ళున్నా వాళ్ళ ఇళ్ళకెళ్ళి చెప్పటం, వాళ్ళు ఏమైనా పొరపాటు చేస్తారో నేనే కొబ్బరి నూనె డబ్బాలన్నీ కొనివ్వటం. అప్పుడు నూట యాభై కిలోలు నేనే పట్టించి అందరికి ఫ్రీగా ఇచ్చాను. వాళ్ళు ఏమైనా తేడా చేస్తే ఇది మళ్ళీ ఐదు అవుతుందని. ఆ స్టేజ్ నుంచి one by one one by one ఎవరు వాడినా డే వన్ పోవటం. మీరు ఇవాళ షుగర్ ఉంది మీకు, ఇంతమంది చేయెత్తారు, మీ షుగర్ ఎప్పుడు పోతుందంటే ఇవాళ మీకు ఇవాళ మీరు ఈ మీటింగ్కి వచ్చారు, రేపటి నుంచి మీరు షుగర్ బిగిన్ చేశారనుకోండి, దీనికి నా డైట్ మొదలు పెడితే మీకు ఇవాళ రాత్రి షుగర్ పోతుంది, ఇవాళ రాత్రే షుగర్ పోతుంది, రేపు పొద్దున్న బిగిన్ చేసినా కాదు. ఇదే ఇలా ఇవాళ ఒకళ్ళిద్దరి నుంచి, ఒక బజార్ నుంచి, ఒక చిన్న కాలనీ నుంచి, టౌన్ నుంచి అలా బిగిన్ అయ్యి విజయవాడ అంతా పాకిన తర్వాత కృష్ణా జిల్లా మొత్తం చేసి ఆ తర్వాత కొన్ని వందల మీటింగ్స్ పెట్టాను. ఎవ్రీ డే ఒక మీటింగ్లో ఉంటా, ఇద్దరు ముగ్గురు నేను వెళ్ళేవాడిని. అలా అలా నలభై వేలు యాభై వేల మంది మీటింగ్స్ వచ్చే స్టేజ్కి వెళ్ళటం, అందరికీ వందకు వంద శాతం, వందకి వంద శాతం, లక్షకి లక్ష శాతం ఫలితం ఉండి తీరాల్సిందేనండి.
మొదట్లో నా మీద చాలా ఫైట్స్ జరిగాయి. నేను కృష్ణా గుంటూరు జిల్లాలని ఆల్మోస్ట్ కొన్ని వేల మందికి డయాబెటీస్ రివర్స్ చేయటం, కొన్ని అసలు ఓ ఇరవై కిలోలు ముప్పై కిలోలు తగ్గడం అంటే డెడ్ ఈజీ అని రుజువు చేసిన తర్వాత ఫస్ట్ టైం నేను పబ్లిక్లోకి వచ్చాను. ఒక యూట్యూబ్ వీడియో ద్వారా నాగార్జున హాస్పిటల్ అనే ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఆ డాక్టర్ గారే కార్పొరేట్ హాస్పిటల్ పెట్టారు. ఇవాళ అంటున్నట్టు అంటే నాకు ఇక్కడ రాగానే చెప్పారు అనపర్తిలో డాక్టర్లు వ్యతిరేకిస్తున్నారని. ఇంకా అంత సినిమా లేదండి, ఇంకా అంత సినిమా లేవు ఇక్కడ. ఒకళ్ళు వ్యతిరేకించే స్టేజ్లో ఇది లేదు. వ్యతిరేకించే వాళ్ళందరికీ నా ఓపెన్ ఆఫర్, ఎప్పుడైనా సరే నేను ఎప్పుడు ఓపెన్ ఆఫర్ ఇస్తాను. వెయ్యి మంది డయాబెటిక్ పేషెంట్లు నాకు ఇవ్వండి, నేను ఎప్పుడు చెప్తానండి, ఫస్ట్ నుంచి చెప్పేవాడిని ఇదే ఛాలెంజ్. వెయ్యి మందిని ఇవ్వండి, ఏ ఒక్కరికి డయాబెటిక్ రివర్స్ కాకపోయినా టైప్ టూ అయ్యుండి ప్యాంక్రియాస్ బాగుంటే, టైప్ టూ అయ్యుండి ప్యాంక్రియాస్ బాగుంటే, ఏ ఒక్కళ్ళకి తగ్గకపోయినా ఆ రోజు నా విధానం తప్పు ఒప్పుకుని నేను జైలుకి వెళ్ళడానికి నేను సిద్ధం, ఛాలెంజ్. అలానే మీరు కూడా మీ విధానం మీద మీ నమ్మకం ఉంటే, మీరు దీన్ని విమర్శించే స్థాయి మీకుంటే, నిజంగా ఇంతమంది తగ్గిన తర్వాత కూడా మీరు ఇంకా దాని మూలంగా తగ్గదని చెప్పదలిస్తే మీరు వెయ్యి మందిని తీసుకోండి, మీరు అందరూ కలిపి ఎవరు సహకారం తీసుకుంటారు, అమెరికా నుంచి తెచ్చుకుంటారు, అనకాపల్లి నుంచి తెచ్చుకుంటారు, మీ ఇష్టం. మీరు ఒక్కడికి తగ్గించండి వెయ్యి మందిలో, మీరు ఒక్కడికి తగ్గించినా నేనే జైలుకి వెళ్తాను, ఛాలెంజ్. మీ విధానంలో మీరు ఒక్కడ తగ్గించినా ఇంగ్లీష్ విధానంలో నేను ఆ రోజుతో లెంపలేసుకుని చెప్పడం మానేసిన తప్పు అయిపోయిందని చెప్పి ఒప్పుకుని వెళ్ళిపోతాను, ఛాలెంజ్. అంటే ఇప్పటివరకు ఒక్క సమాధానం రాలేదు, ఇప్పటివరకు ఒక్క సమాధానం రాలేదు. నిజానికి ఫస్ట్లో డాక్టర్ల కమ్యూనిటీ వ్యతిరేకించారు, ఎక్కువ మంది వ్యతిరేకించారు. కారణం ఏంటంటే ఒక నాన్ మెడికల్ పర్సన్ అసాధ్యం అనుకున్న షుగర్ ఏంటి, బీపీ ఏంటి, సరే లావు తగ్గించాలంటే రకరకాల పద్ధతుల్లో చేయొచ్చు, షుగర్లో బీపీలు తగ్గడం ఏంటి, సోరియాసిస్ తగ్గడం ఏంటి, ఇది నమ్మశక్యంగాని విషయాలు, ప్రపంచంలో ఎవరికి తెలియని విషయాలు ఇతరికి, అది కామర్స్ బ్యాక్గ్రౌండ్ నుండి ఒక బిజినెస్ చేసుకునే ప్రింటింగ్ ఇండస్ట్రీలో ఉండే తనకెలా తెలిసి తను ఎలా చెప్తాడు మందులు పారేయమని. పైగా డయాబెటిక్ మీకు ఏమంటారు, ఒక పూట మందులు లేట్ అయితే మీ మీద గంతులు చిందులేస్తారు కదా, వేస్తారా డాక్టర్లు? పైలేసిన మొహాన్ని కొట్టి కొంచెం యాక్టింగ్ కూడా చేస్తారు. డయాబెటిక్ వైద్యంలో యాక్టింగ్ కూడా బాగా చేయాలి. ఒక నాటక రంగంలో ఉండేవాళ్ళకన్నా ఉండదేమో కానీ డయాబెటిక్ వైద్యంలో యాక్టింగ్ డాక్టర్కి మస్ట్. ఎందుకంటే ఒక తగ్గించలేని చేతకాంతనాన్ని కప్పిపుచ్చుకున్నాక ఎవరైనా ఏం చేస్తారు, అవతరాల మీద ఎగురుతారు, అరుస్తారు. ఇప్పుడు మీరు ఒక దగ్గర మీ దగ్గర విషయం లేదనుకోండి, విషయం లేదనే దాన్ని మీరు యాక్సెప్ట్ చేయలేరు. చేయక ఏం చేస్తారంటే తప్పు మీ మీద తోయటం కోసం మన మీద లేనిపోని కోపం తెచ్చుకుని అరిచేసి, మీరు మీరే అసమర్థులు, మీ కారణంగానే జరిగింది, ప్రపంచం అందరికీ చేస్తాంటే నీకేం మాయరోగం వచ్చింది అన్నట్టు ఒక యాక్టింగ్ డ్రామా జరుగుతుంది. దాంట్లో భాగం అది డయాబెటిక్ వైద్య విధానంలో భాగం. అలా జరుగుతా మిమ్మల్ని బెదరేసి తగ్గట్లేదంటే మీకే తగ్గట్లేదు తప్ప ఏదో ప్రపంచం అంతా తగ్గిపోతున్నట్టు మీరేదో కక్కుర్తుపడి ఏదో కలకపట్టి దానికి ఏదో అయ్యి మీకు పెరిగింది తప్ప అనే ఒక ఒక బ్లాక్మెయిలింగ్ వాతావరణం క్రియేట్ చేస్తారు. దాంతో మీరు కూడా అవునులే మన కర్మ నాకే ఉంది, మిగతా అంతా బాగుంది అనుకుంటారు. కానీ ప్రతివాడి స్టోరీ అదే, ప్రతివాడి స్టోరీ ఆ బ్లాక్మెయిల్ గురి కావటం. అలా ఒక ట్యాబ్లెట్లో బిగినైన ఈ ప్రస్థానం అల్లోపతిక్ వైద్య విధానం డయాబెటిక్ సంబంధించి మిమ్మల్ని రెండు ట్యాబ్లెట్లు, మూడు, నాలుగు, అలానే శుభముహూర్తాన్ని ఇన్సులిన్, ఆ తర్వాత ఇన్సులిన్ డోసులు పెరిగి చివరికి మీ కన్ను, కాలు, కిడ్నీను, ఇతర ఆర్గాన్స్ కొట్టేసి, ఏమీ లేకపోతే మీ ప్యాంక్రియాస్ని కొట్టేసి, అలా మిమ్మల్ని ఏదైనా మీ అంతం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చూస్తుంది. అట్లానే ఇందాక కిడ్నీల గురించి మాట్లాడారు. కిడ్నీలు కిడ్నీలు పోవటానికి అంటే చేతకానాడు మాట మాటలో ఫస్ట్ వాగుడు ఏంటంటే, ఏమీ తెలియకపోతే ఏంది, ఏంట్రా రామకృష్ణ గారు డైట్ ఏమైనా చేస్తున్నావా, కిడ్నీ పోతుందంట. నేనైతే ఒకటి అంటాను, అలా అన్నాడిని అంటే ఇందాక డాక్టర్ గారు కొంచెం పాలిష్గా చెప్పారు, నేను అలా చెప్పలేండి. నేనేమంటానంటే కిడ్నీ స్పెల్లింగ్ అడగండి ఫస్ట్, కిడ్నీ స్పెల్లింగ్ అడగండి. వాడి స్పెల్లింగ్ తెలియదు అనుకోండి, సరిగ్గా చెప్పలేకపోతే కిడ్నీకి లాగి ఒకటి పీకండి. కిడ్నీ స్పెల్లింగ్ తెలియదు కానీ నువ్వు అడుగుతా ఉంటారా అని స్పెల్లింగ్ చెప్పాడు అనుకోండి కరెక్ట్గా, ఎడంకాలు చెప్పు తీసి కొట్టండి. కిడ్నీ స్పెల్లింగ్ తెలిసి ఈ విధానంలో కిడ్నీ ఇన్ని రెట్లు బలపడతా అంటే నువ్వు కిడ్నీ పోతుందంటారా ఈడియట్ అని చెప్పి ఒకటి పీకండి. అదే వైద్య వృత్తిలో కూడా చెప్పాడు అనుకోండి, మోసగాడని నిర్ధారించుకోండి, మోసగాడని నిర్ధారించుకోండి. మళ్ళా చెప్తున్నా, ఈ విధానం కారణంగా ఏ కిడ్నీ ఏమీ పోదు. నిజానికి ఈ పిచ్చివాగుళ్ళు తప్ప ఈ చేతకానాళ్ళు ఎవడెవడంటే అంటే ఒకటి ఆదాయం పోతుందనే బాధ ఉండేవాళ్ళు ఒకళ్ళు పక్కన పెడితే, ఈ ఈ ప్రోగ్రాం చేయడానికి ఆడి పొద్దున బిర్యానీ, సాయంత్రం బిర్యానీ, లేదా అన్నంలో స్వీట్లు తింటా ఈ మోజు ఉంటుంది. వాడు మిగిలిన వాళ్ళందరూ తగ్గుతుంటే కుళ్ళు, వాడు చేయలేడు. చేయలేక వాడు అసమర్థత కప్పుకొచ్చిన వాడు ఏమంటాడంటే, పరీక్షలో తప్పినాడు ఏమంటాడు, నీ సంగతి ఏంట్రా అంటే నాతో పాటు అందరూ తప్పారంట. అట్లానే వీళ్ళు కూడా అసమర్థత.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.